గుంటూరు కలెక్టరేట్ ఎదుట చిన్నకాకానిలో అంజుమన్ భూముల్ని ప్రభుత్వం తీసుకోవడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నూరి ఫాతిమా, మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, మంగళగిరి సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, తాడికొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు, రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు ఖాదర్ బాషా, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరాజ్, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గులాం రసూల్ పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు మేము అంటే తేదీ లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 16th అవుతుంది కాబట్టి ఈరోజు అందరూ మైనార్టీలు అలాగే కొన్ని సంఘాలు అందరూ కలిసి ఈరోజు కలెక్టరేట్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాము. ఈ రిప్రజెంటేషన్ ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచే కాదు, అలాగే ప్రజల నుంచి సేకరించింది, అలాగే లైఫ్ మెంబర్స్, అలాగే మసీదుల దగ్గర నుంచి సేకరించింది ప్రతి ఒక్కటి కూడా తీసుకెళ్ళి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. 71.57 ఎకరాల గురించి ఏ విధంగా ఒక నెల నుంచి మేము ఏ విధంగా ఫైట్ చేస్తున్నామో ప్రజలందరికీ తెలిసిందే. దీంట్లో ఒక కొలిక్కి ఇప్పుడు దాకా అంటే గతంలో అయితే మేము డిమాండ్స్ చేస్తూ లేకపోతే ఏమో ఎమ్మెల్యే గారి మీద ప్రెషర్ చేస్తూ తీసుకుంటా వచ్చాము. ఈరోజు ముఖ్యంగా మూడు అంశాల గురించి నేను క్లిష్టంగా మాట్లాడతాను. ఒకటి, పీపీపీ మోడ్ అని చెప్పి మరి వక్ఫ్ బోర్డు దాంట్లో అజీజ్ గారి నేతృత్వంలో రేపు ట్యూస్డే మరి మీటింగ్ జరగబోతుంది. దాంట్లో గతంలో లైక్ లాస్ట్ ట్యూస్డే మీటింగ్ పెట్టినప్పుడు ఎవరు కూడా డైరెక్టర్స్ ఎవరు కూడా అక్కడ హాజరు కాలేదు. ఎందుకనంటే దీనివల్ల వాళ్ళ కుటుంబాలకి ఎంత ఇదవుద్దో అందరికీ తెలుసు. ఎందుకంటే ఇది దేవుడి మాన్యంలాగా, అంటే దేవుడిది ఆస్తి, ఇది ప్రజల కోసం ఆస్తి, ప్రజల పేదవాడిని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి, పేదవాడికి చెయ్యి అందించడానికి ఈ ఆస్తి ఉంది. కాబట్టి దీని గురించి మేమేమైనా అంగీకరిస్తే అది మా కుటుంబానికి ఇది జరిగిద్దని చెప్పి ఎవరు కూడా లాస్ట్ ట్యూస్డే మీటింగ్కి రాలేదు. ఈ ట్యూస్డే మళ్ళీ మీటింగ్ జరగబోతుంది. మళ్ళీ దాంట్లో సేమ్ ఎజెండా, సేయింగ్ that దీన్ని పీపీపీ మోడ్ కానీ లాంగ్ లీజ్ కానీ వెళ్ళాలి అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం మరి పంపించడం జరిగింది. గతంలో ఎమ్మెల్యే గారిని మొదటిసారిగా 2025 12 29వ తారీఖున ఎమ్మెల్యే గారు అంజుమన్ షాదీఖానాలో మీటింగ్కి వచ్చినప్పుడు ఆయన నాకు దీని గురించి తెలియదు, నాకు సంబంధం లేదు, నేను దీని గురించి ఎటువంటి పంపించలేదని చెప్పారు. మరి ఆయన మొన్న meeting round table conference MLA Nazeer Ahmed గారు ఆయనే కండక్ట్ చేసి బీ కన్వెన్షన్లో పెద్దలు, మత పెద్దలు అలాగే ప్రతి ఒక్కరిని కూడా పిలవడం జరిగింది. దాంట్లో ఆయన మరి షరియత్ కే హిసాబ్ సే నేను చల్తాను, మైనార్టీలు మనోభావాలను నేను దెబ్బతీయను అని చెప్పి ఆయన చెప్పి ఫత్వా జారీ చేసినా కూడా దానికి వ్యతిరేకంగా దాన్ని కూడా ఉల్లంఘించి, ఎందుకంటే మా కమ్యూనిటీలో ఫత్వా ఒక్కసారి జారీ చేస్తే దాన్ని ఖచ్చితంగా ఆ రూల్లో వెళ్ళాలి. మరి దాన్ని కూడా క్రైటీరియా ఎమ్మెల్యే గారు ఎందుకు తీసుకెళ్ళలేదు అంటే మీకు మైనార్టీ కాదా, లేకపోతే మైనార్టీలు అంటే లెక్కలేదా, లేకపోతే మైనార్టీ ఓట్ల మీద గెలిచారు కాబట్టి అహంకారమా? ఇవన్నీ అర్థమవుతున్నాయి దీన్ని బట్టి ఎమ్మెల్యే గారి. ఎందుకనంటే ఆయన చైర్పర్సన్గా ఉండి, ఆయన ప్రెసిడెంట్గా ఉండి, ఆయన అప్రూవల్ చేసి కమిటీ మెంబర్స్తో వాళ్ళతో మరి వాళ్ళతో అప్రూవల్ చేయించి వక్ఫ్ బోర్డు దానికి, వక్ఫ్ బోర్డ్ మీటింగ్ దానికి పంపించడం జరిగింది. ఇది నిజమా కాదా ఎమ్మెల్యే గారు? మాకు క్లారిటీ కావాలి మీ దగ్గర నుంచి. ఇది జరిగిందా లేదా ఆఫ్టర్ ఫత్వా జారీ చేసిన తర్వాత? మరి ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి దీని గురించి మాట్లాడాలి. దాని తర్వాత వక్ఫ్ బోర్డులో వెళ్ళింది, బిల్ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. మేము అజీజ్ గారిని కూడా అడగడం జరిగింది, సార్ దీన్ని మాత్రం మీరు అప్రూవల్ చేయకూడదు, ఎందుకనంటే ఇది బైలాలో ఖచ్చితంగా క్లియర్గా ఉంది. ఏమని ఉంది అని అంటే ఇది మైనార్టీలకి, మైనార్టీ సంక్షేమానికి యూజ్ చేయాలి అని చెప్పి ఉంది. నేను మరి మిమ్మల్ని అడుగుతున్నాను, మీరేదో ఫాల్స్ ఎలిగేషన్స్ అంటే కౌలు డబ్బులు ఇవ్వట్లేదు, కౌలు వాళ్ళని ఖాళీ చేయించలేము అని చెప్పి చెప్పుకుంటా తిరుగుతున్నారు. అది నిజం కాదు. 5 ఎకరాలు ఎమ్మెల్యే గారు ముస్తఫా గారు ఉన్నప్పుడు దాన్ని ఖాళీ చేయించారు. ఖాళీ చేయించి హజ్ హౌస్ కట్టడానికి ఆయన అక్కడ వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడితే వాళ్ళు అంగీకరించారు. అలాగే ఇప్పుడు కూడా నిజంగానే మీరు డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, చేయండి, కానీ బియాండ్ the fatwa, beyond the ఇది వెళ్ళకండి. ఎందుకంటే దాంట్లో ఏ విధంగా ఉందో దాన్ని పాటించమని చెప్పి నేను కోరుతున్నాను.
సంతకాల సేకరణ తీసుకొచ్చారు. ఆ సంతకాల సేకరణ ఈ రోజులో గుంటూరు కలెక్టర్ గారికి ఇచ్చేటందుకు ఇల్లు కట్టించారా? ఉన్న భూములు కూడా తీసుకొని ఈరోజు అంజుమన్ ఇస్లామీ అది మీరు ఇంకా పేదవాళ్ళని చేస్తున్నారు. ముస్లింలకు ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీరు ముస్లింలకు మేలు చేస్తున్నారా, కీడు చేస్తున్నారా, ఇంకా అణగదొక్కుతున్నారా, డెవలప్ చేస్తున్నారా, మీరు ప్రజల్లోకి వచ్చేసి ఒక విచారించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అంజుమనే ఇస్లామియాకు చెందిన వక్ఫ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో చిన్న కాకానిలో 72 ఎకరాలు దాదాపు, అలాగే మల్లాయపాలెంలో 232 ఎకరాలు, ఈ రెండు భూముల్ని కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీఐఐసికి ఇవ్వాలని చెప్పి ఒక దొడ్డిదారిన ఈ భూముల్ని కొట్టేయాలని చెప్పి, కాజేయాలని చెప్పి ఒక కుట్ర జరుగుతుంది.